చూసారా? ముందు మీద మాట పెడతారు. ఏ మాట అది? మరదలకి ఆ మాట అనచ్చా? ఈ ఒక నందాలు నువ్వు అది చెప్పిందా? ఆయన చెప్పిందంత అబద్ధమే. ఆ మొత్తం కావాలని వచ్చిండు, ఒడ్డు మీద వచ్చిండు, పొలం వాడిండు, అంత ఆగమాగం చేసిండు, చెడగొట్టాలని.
ఇది తప్ప మీరు వేరే ఏం చేయలేం. నేనైతే ఏమీ చేయలేను తప్ప నాకు ఇంకేం తెలియదు.
మారే లైఫ్ ర మామా, లైఫ్ అంతా సినిమా మామా, సినిమా మామా, సినిమా మామా.
అతి చిన్న వయసులో యాక్టర్, డైరెక్టరు, రైటరు, ఒక ప్రొడ్యూసర్ అయితే మాత్రం
కమ్ము
ఎవరికి నాటవా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ప్రొడ్యూసర్ అయితే ఎవరికి అన్ని పోగొట్టుకోడే. మొత్తం బ్యాంక్ అంతా ఖాళీ, మొత్తం బ్యాంక్ అంతా ఖాళీ. అద్దురా యూట్యూబ్లో ఏం పైసలు రావురా అన్నా. నే నేను ఎవ్వరు మాటినా సీత ఎప్పుడు మాటినాడు అని చెప్పి లచ్చ లచ్చలు ఖర్చు పెట్టుకొని బో బోకే వాడుకొని చేతి అలా అడుక్కోడే, బోకే వాడుకొని చేతి అలా అడుక్కోడే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.
నన్ను టిఫిన్ చేయని ఈరోజు జఫా అంటావా?
మనసులున్నది అదే, మనసులున్నది అదే.
అయిందా? బాగైందా? ప్రతి
ఉన్నత స్థాయికి శిఖరాలకు ఎదగాలని.
Thank you, thank you bro.
మరి దాగుతుందా లేదా?
దేనికి?
అదే ఇప్పుడు పోయినందుకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
డబ్బులు ఇమ్మను, ఆ సగం నీకు ఇస్తా నేను.
అంతేనా? ఏదో బాగుంది. డైరెక్టర్ అయితే ఇట్లా కూడా ఉంటాయి ఆఫర్లు. ఓకే రైట్, ఇక నుంచి డైరెక్టర్ అవుతా, యాక్టర్ అవుతా. సో రైట్, రమ్మతోడు గిన్నిగనమైన నేను.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇవాళ వీడియో ఏంటంటే, ఇక నేను డైరెక్టర్ అయిపోతున్నా. డైరెక్ట్ డైరెక్ట్ డైరెక్టర్ అయినా. ఇక ఎన్ని రోజులు ఆర్టిస్ట్గా పనిచేసినా, ఇక ఫైవ్ స్టార్లో స్టోరీ రైటర్గా పనిచేసినా, ఇప్పుడు డైరెక్ట్ ఇక ఎన్ని రోజులని డైరెక్టర్ అయిపోయింది. ఇక ఈ అందరూ నాకు ఇప్పుడు కాదు, ఇక ఇప్పుడు నేను అందరికీ చెప్దామని ఫిక్స్ అయిపోయినా. సో కాబట్టి అలా సుమన్ విలేజ్ షో అనే ఛానల్లో డైరెక్షన్ చేయబోతున్నాను అనమాట. యాక్టింగ్ చేయడానికి మన హరిక, మన జలజ, మన శ్రావంక్ ఓ అమ్మ లోపడుకున్నాడు. ఎవ్వరు కనబడదు. అంటే ఆయన యాక్టింగ్ అన్నప్పుడు యాక్టింగ్లోకి వస్తాడు కానీ ఇక బయటకు రాడు అన్నట్టు ఎక్కువ. ఇక సీన్ చెప్తే వాళ్ళు జీవించేస్తాడు. ఇక ఒక్క సీన్ ఇవ్వదు అంతే. రాజేంద్ర సీను కొద్దిగా చెప్పు నాకు అంతే, డైలాగులు అవసరం లేదు, సీన్ చెప్పు అంటాడు. ఎక్కడికో వెళ్ళిపోతాడు. నిన్ను నటించమన్నారా జీవించమనలే అన్నట్టు చెప్తాడు. అట్లుంటుంది. చెప్పు హరిక, ఎంత అది ఏమా ఎంతసేపు వచ్చి ఏం ఆర్టిస్ట్ ఏమే షూట్
చెప్పాలి బ్రో. అది నీ మనసులో అనుకుంటానా మిమ్మల్ని నన్ను రమ్మని ఎంతసేపు అవుతుంది, మీరు ఏం చెప్తారు మరి?
అట్లా అద్దట. అయితే వాస్తవానికి ప్రొడ్యూసర్ అటు వేయండు, స్టోరీ రైటర్ ఇటు వేయండు, శేఖర్ ఏమో అటు వేయండు, ఎటు వేయండు, ఆటో పట్టుకొని ఎటు వేయండు తెలియదు. కానీ మన కెమెరామెన్ రాలే ఇంకా. కెమెరామెన్ వచ్చిన తర్వాత షూట్ స్టార్ట్ చేద్దామని అనుకుంటారు. ఇంకా మొత్తం మొత్తం పదిహేను మందికి చెప్పిండు ఈ షార్ట్ ఫిల్మ్ ఏందో కానీ.
బ్రో నా సీన్ రేపు నేను పడుకుంటా.
అంతేనా? బాగా మంచిది, ఇది బాగా బెటర్. మరి మంచి సీన్ వచ్చేదాకా వాడుకోవాలి, సీన్ వచ్చినాక లేపురి మీ సీన్ చేస్తే చక్కగా పోతా అంటావా?
లేపు అంతే ఇక.
ఇంకా బెటర్ అంటే అందరూ ఇప్పుడు మినిమం పదిహేను మందికి చెప్పిండు, ఆ పదిహేను పదిహేను మందికి తిండేడే పెడతాడు. ఏం కాదా, నాకేం బిలుకులు అర్థం అవుతలేదు.
అట్లా కాదు, ఆ పదిహేను మంది పదిహేను మంది మంది
తిరుగుతులే, నాలుగు తిరుగుతులే, ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ రాదు అన్నట్టు ఇది.
పదిహేను మందిలా నా సీన్ ఎప్పుడు వస్తుంది అసలు?
ఏమో ఆ పదిహేను మందిలో నీ సీన్ ఎప్పుడు వస్తుందో ఏం కాదో నాకు కూడా అర్థం అవుతలేదు. అసలే ఎండాకాలం మళ్ళా
ఇంకేమన్నాడు సార్ సుమన్ సార్, ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుతుంది, తొందర రావాలి అని అన్నాడు.
మళ్ళీ మళ్ళీ పది ఎత్తడు ఇవాళ ఖచ్చితంగా, మళ్ళీ పది అవుతుంది నాకు తెలుసు. మరి ఇక అది అంతే ఇక పొద్దున తొమ్మిది గంటలకు రమ్మంటాడు కానీ తీయడు.
ఏ ఏ అమ్మతోడే మళ్ళీ లేట్ అయిందంటే రెండు రోజులు పడుతుంది, రెండు రోజులు అంటే ఇబ్బంది అవుతుంది. ఇటేమో బోనాలు ఉన్నాయన్నమాటే, అటేమో జాతర ఉందన్నమాటే, నీకేమో మొత్తం ఫౌండేషన్ మొత్తం జాతర ఏది దేశాలు మొత్తం నేనే ఫౌండేషన్ చేస్తా అంటావు. మనం మన చదువుకు ఫౌండేషన్ తెలుసుగా, ఎన్ని వీడియోలలో చెప్పినా, బొచ్చడి వీడియోలలో చెప్పినా
Little smile foundation.
Little smile foundation అన్నమాట. బర్త్డేలు కానీ ఎలాంటి కార్యక్రమంలో ఉన్నా కానీ మన వాళ్ళకి కొంచెం అమౌంట్ పంపించి, మీకు వీలు కాకపోతే వాళ్ళకు అమౌంట్ పంపి మీ తరపున మొత్తం సెటిల్ చేస్తారనమాట. ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టుకోరి, నెంబర్ చెప్తాం, అంతా సెటిల్ గారు. ఓకే రైట్, ఇది వ్యవస్థ మన మొత్తానికి అయితే ఇలా పిసిరేసినట్టు అవుతుంది. ఎందుకంటే డైరెక్షన్ పదిహేను మందిని పెట్టుకొని చేసి చూడండి, అసలే ఫస్ట్ డైరెక్టర్ డెబ్యూ డైరెక్టర్ అన్నట్టు. అయితే హిట్ కావచ్చు, అయితే ఫ్లాట్ ఫ్లాట్ అవుతుంది, ఇది ఫ్లాప్ ఫ్లాప్ ఏమో నాలుగు నాకు కూడా తిరుగుతలేదు.
నన్ను అన్నావు కదా, నీకు కూడా అట్లనే
అంతేనా? ఏమో మరి పదిహేను మందిని పెట్టుకున్నందుకు ఎట్లా?
భయం భయపడుతుంది.
భయపడుతున్నావు బ్రో, నీ వెనక మేము ఉన్నాం.
అందుకే భయం, అందుకే భయం, మీరు అనుకున్నారనే భయం. ఎట్లా చేస్తారో ఏం కాదరో, మంచిగా చేయకపోవాలి, ఒక్కరికొక్క రూపాయి ఇప్పియను.
మంచిగా లేకపోవాలంటే డబుల్ పేమెంట్ ఇవ్వాలి.
ఎంత సరే డబల్ పేమెంట్ మాట్లాడి సింగిల్ పేమెంట్ నీకు, సింగిల్ పేమెంట్ నాకు, ఇంకేం సెటిల్.
ఓకే ఓకే ఓకే,
ఇక అదే పని చేద్దాం, మన ప్రొడ్యూసర్ అని మాట్లాడతా, హారికకి సగం పే పేమెంట్ కట్.
సగంగా డబ్బులు ఇమ్మను, ఆ సగం నీకు ఇస్తా నేను.
అంతేనా? ఏదో బాగుంది. డైరెక్టర్ అయితే ఇట్లా కూడా ఉంటాయి ఆఫర్లు.
మరి అట్లా
ఓకే రైట్, ఇక నుంచి డైరెక్టర్ అవుతా, యాక్టర్ అవుతా. సో రైట్, రమ్మతోడు గిన్నిగనమైన నేను. ఏ ఎట్లుంది ఫీలింగ్?
గ్రేట్ బ్రో, మీరు
అంతేనా? గ్రేటర్ అట్టినే ఇప్పుడు నన్ను లేవి పోయినా.
మీ అంతా మేము ఎదగాలని మనస్ఫూర్తిగా నాకు ఇచ్చి నేనే కోరుకుంటాను.
అతి చి అతి చిన్న వయసులో యాక్టర్, డైరెక్టరు, రైటరు, ఇక ఒక ప్రొడ్యూసర్ అయితే మాత్రం
కమ్ము కమ్ము కమ్ము.
ఎవరికి నాటవా ప్రొడ్యూసర్ అయితే ఎవరికి నా అన్ని పోగొట్టుకోడే, మొత్తం బ్యాంక్ అంతా ఖాళీ.
అయిపోతుంది.
అద్దురా యూట్యూబ్లో ఏం పైసలు రావురా అన్నా నే నేను ఎవ్వరు మాటినా సీత ఎప్పుడు మాటినాడు అని చెప్పి లచ్చ లచ్చలు ఖర్చు పెట్టుకొని బో బోకే వాడుకొని చేస్తే అలా అడుక్కోడే. అవునా కదా?
పాత బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్
అందుకే కదా నా ఛానల్ పక్కేసి మీ ఛానల్ పై వస్తున్నా.
అందుకే నా ఛానల్ పక్కకెట్టి మీ ఛానల్లో పనిచేస్తాను అనమాట. ఒక కట్టు ఉంటుంది. ఏంది యాడికి ఏమంటావు?
కొత్త బస్ స్టాండ్ ఆడుకుంటావా పాత బస్ స్టాండ్?
ఇక పాత బస్ స్టాండ్ అయితే బాగా మంది ఉంటారు, కొత్త బస్ స్టాండ్లో మంది ఉంటారు.
ఏ ఆడ యూనియన్ ఉంది, లోకోరు
అబ్బో అమ్మతో ఆడుకునే దాంట్లో కూడా యూనియనా?
వాళ్ళు లోకరు వాళ్ళు అగో లక్ష రూపాయలు కడితే నీకు కడుక్కునే ఛాన్స్.
అమ్మతోడే అల్ల కూడా అది ఉందా? ఇతనే మన hero, story writer plus producer. ఇంకా ఇది చూడు హీరో, ఏ ఆర్టిస్ట్ లేరి చూడు, ఉన్నారు లోపల ఉన్నారు చూడు.
ఆర్టిస్టులు వస్తారే.
ఓ just four members, roll number four three.
Just four members.
సరే
రీల్ చేద్దామా బ్రో?
నీకు ఎప్పుడు అవే నువ్వు అమ్మా ఎందుకు వచ్చినావు నువ్వు?
మరి ఏం చేయమంటావు?
ఏం చేయాలి నువ్వు?
రీల్
చేసే అవతల వాడే
అని మరి చెప్తారా?
ఇతనే.
నా డైలాగ్
నీ డైలాగ్ నా నిన్న నైంటీస్ రాసిన గుర్తులేదు, నిన్న నైంటీస్ రాసిన గుర్తులేదు.
మీరేం పెద్ద అవసరం మీరు మనసులో మీరేనా?
ఏయ్ ఓ అవ్వా, ఏయ్
ఊరు చేయను ఒకదే పట్టించుకుంటారా? అరే మీ పోరాడు గంజ కాదు, గంజ గంజ తాగుతురు, సిగ్గుమాలేదు.
ఓ నీ అవ్వ సీన్, ఏయ్ నీ అవ్వ క్యారెక్టర్ ఇస్తే కాదు కానీ నేను అది అయిపోయినా నటించమంటే జీవించుతానేందే.
ఎక్కడ తాగుతారు? అలా తాగుతారా? చూద్దామా? నేను నీ కొడుకేనా షెడ్డోడు
హాయ్ రాయ్, బాగున్నావా?
డైరెక్టర్ ఆఫీసర్ కూడా మనం మంది లేకపోతే అది తీసుకుని పోమని, నేను కెమెరా పట్టుకుని డైరెక్ట్ వస్తాను. పోమ్మని పట
ఫటాఫట్ కావాలి, డిస్కస్ చేసుకోకూడదు. మీ డిస్కస్ అయిపోయిందా?
ఆలేమంటే శేఖర్ని పంపి నేను కెమెరా మ్యాన్ పట్టుకొని బండి మీద పోతాం మేము.
బాగున్నారా?
అవునా.
మొన్న మీ ఫోటో చూసిన, ఏంటి పెళ్లి రోజా?
పెళ్ళి రోజు పెళ్ళి రోజు.
లైఫ్ పుట్టింది
ఏ thank you. పోయేటప్పుడు అందరా సరే ఏం బాధపడకే, thank you thank you.
దావత్ అడుగుదాం అనుకున్నా కానీ
పోయేటప్పుడు చీర చాక్లెట్ ఇప్పిస్తా, పోయేటప్పుడు చీర చాక్లెట్ ఇప్పిస్తా. మరి ఇంకేం ఇంకా సరే రెండు
అయ్యా లేకపోతే మూడు.
సరే మూడు కావు ఆటో ఎక్కరా? నమస్తే. మొత్తానికి అది అందరు వచ్చారు షూట్ లొకేషన్కి వెళ్ళిపోడు. ఇలా డైరెక్టర్ నేనే. ఓకే సేమ్ ఇంతకుముందు ఎవరి ప్లేస్ లో అయితే ఉన్నారో వాళ్ళ ప్లేస్ వాళ్ళే ఉండరు. దాదా ఫస్ట్ ఎవరు ఉన్నారు? నువ్వు ఓకే శేఖర్ మీరు ఎనుకున్నారా? కొద్దిగా రారు కొద్ది ముందర అన్న తర్వాత మీ ఏ మీ ఇష్టం ఉంటే తీసుకోరు, నీ అమ్మ కూరగాయలు అందరు తయారయ్యారు రారా ఇప్పటి నుంచి అదేంద్రా అని మాట్లాడుకోరు. ఈ మనిషి చూసి సైలెంట్ మనం మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారు.
నువ్వు నీకు అలవాటు.
మొత్తం ఆడే నాకు కూడా అర్థమవుతుంది మొత్తం అనుకోరు కానీ కానీ ఇలా ఎట్టి పైసలు మొత్తం రక్తం ఇస్తున్నప్ప దొరికించుకో, ఖచ్చితంగా దొరికించుకోరు. వాళ్ళ కథ ఏందో వాళ్ళు
మంచిగా రావాలని చెప్పుడు చెప్పింది నాకు మైండ్కి ఎక్కుతలే.
ఆలోచిస్తారా?
ఏ ఆగు మరే నీకు
పెగ్గు తాగి అలా చెప్పే నువ్వు ఎట్లా చెప్పు మళ్ళీ సరే చెప్పు, మళ్ళీ సరే.
ఆపంటా మరి రేపటికి. అదే ప్రాబ్లం. సోమవారం నాడు షూట్లు బంద్ పెట్టారు.
మళ్ళీ సరే అంటే నా కొడుకు కాదే గంజాయి.
ఐదు వందల సార్ చెప్తారని ఎప్పుడు గుద్దాని గుద్దల
నువ్వు
ఎంత ఇది
అన్న టైం పాస్ ఇంకా బాగున్నాయి అక్కడ. నా కొడుకు కాదు గంజాయి తాగి చెడిపోయేది, నీ కొడుకే మందికి గంజాయి తాగిపిస్తాడు, నీ కొడుకు చెడిపోతాడని ఇట్లనే చెప్పు అన్న. ఆడెప్పుడన్నా ఇప్పిస్తారా?
ఏమి
కల్లా నేను మరి ఎందుకు ఇట్లా అవుతుంది?
ఎద్దుచ్చా తాగుతాడు, ఎద్దుచ్చా మరియా.
గారు సింపుల్ గా సింపుల్ గా నీకు నచ్చింది చెప్పు అంతే.
జల్ది కానరా పనుంది.
ఏమో బాగా మాట్లాడితే అక్కడ నా కొడుకు కాదు ఇక్కడ నీ కొడుకే తాగుతున్నాను ఒకరికి ఇట్లా తాగంతే.
అట్లన్నా చెప్పు.
ఏ బండి
బిడ్డ నువ్వు ఇవాళ ఇంటికి రా, నేను నరికి బొంద పెడతా.
మళ్ళీ చెప్తా.
నువ్వు కూడా నా ఇష్టం తీసిండు.
నేను ఓకే.
అది ఫస్ట్ ఏడు ఏడ్చిన తర్వాత ఎన్నడు కొట్టిండు నా మోడీ ఇస్తే వస్తాడు కొట్టిండు. ఆ దొంగ పాడుకాడు ఏమంటే ఆ రాని తుక్ తుక్ గించి చెప్పాను.
Ready
ఏడు వాళ్ళ
యాక్షన్.
వామ్మో, నా మొగుడు ఎన్నడు కొట్టాని నన్ను తుక్కు తుక్కు కొట్టిండు. దొంగ పట్టుకొని వాడి ఇంటికి రాని వాడి సంగతి చెప్తా. సోపతులు అంటే సోపతులు పట్టుకొని గంజాయి తాగుతాడా? అయ్యో దేవుడా, వామ్మో నన్ను ఇంతగానం కొట్టలే ఎప్పుడు.
ఏ అద్దు నువ్వు కాదు రాదు ఏమద్దు, నువ్వు అటే ఉండు, అంత మట్టి అంటుతుంది ఇప్పుడు అంటుతుంది.
ఇంటి పోయాను
అమ్మగా గుడి ఆరా మీ పని మీరు చేసుకోర్రి, తర్వాత మీకు డైలాగ్ చెప్తాం. కొంచెం అట్టిగా అటు తిరిగి ఇటు తిరుగు, లేకపోతే అటు తిరుగు. ఏదైనా గడ్డి బొత్తి గడ్డి ఏం లేనట్టుంది అని అలా
కలపడది రెండు వారి ముక్కలు.
ఏమో అట్టిగానే కాదుకుంటా పీక్కుంటా అటు తిరుగు రీ. నువ్వు ఇదిగో వెంటనే పోకు, కొంచెం వాళ్ళ నడని నడిచిన తర్వాత పోను. రైట్. ఓ మెల్ల గిచ్చుకే గిచ్చుకే తింటున్నావు
స్టైల్
స్టైలా? ఇంతకుముందు అద్దంటుగా మళ్ళీ ఎందుకు తింటున్నావు? మాది మాకు ఇచ్చేయి.
ఇగో తీసుకో.
రమ్మని రమ్మని
ఇక ఎంగిల్ చేసినాక మాకు ఓలికే మా బాబు ఈ కిలోలు పిల్లాడు ఏమో చెయ్యి మాత్రమే కనబడ్డది, గట్టుంటుంది ఏమో గుంజుకుంటాను. ఏంది వ్యవస్థ, ఏంది కథ ఏంది అంటే ఫస్ట్ ఎందుకు వద్దన్నావు?
ఏమో
ఆయన అటు బయట షూటింగ్ పోయినాక రాజు బ్రో కనీసం కరబుజ కూడా ఇయ్యలే, గంత పీచిడతనం అది ఇది అని చెప్పి ఎక్కించుకుంటే చెప్పుదామనే.
అంటే ఎండకు తీసుకపోయారు కదా అందుకే ఇచ్చిల్లా.
మరి మా గోవాలు ఇయ్యలే, మేము ఇగో దానం చేస్తాం పేదలకు, దానం చేస్తాం పేదలకు.
అంటే నేను మీరు నాకు దానం చేసిర్రు అన్నట్టు.
అది పేదలకు సాయం చేసుడు మా గుణం, మంచి గుణం.
అబ్బా కాయ, అబ్బా కూల్ది కాయ నాకు
అయ్యో కాయలు లేవు, పండ్లే మన దగ్గర ఉండేది.
ఓన్లీ ఇది కాయ
కారబుజ్జ పండ్లు తిను, మంచిగా తిను.
నాకు చిట్టి కావాలి.
ఈ చిట్టిదా? ఏ చిట్టి, ఏయ్ చూసినా నేను ఇప్పుడే చెప్పినా లేదా దానం చేసే గుణం మాదని అట్లుంటుంది.
ఇయ్యవా? అబ్బా ఇచ్చింది.
అదేనా? అంతేనా? తిను. కానీ రెడీ. ఏ శేఖర్ నువ్వు ముందు ఉండాలి, నువ్వు ఉండాలి, అట్లా తీసుకుపోతారు. ఫస్ట్ నువ్వు ముందురా.
Ready action.
గన్ను పెట్టుకోరా, ఎస్ఐ బయటకు రాగా గన్ను పెట్టుకోడు.
ఏంటి లేదు గన్నా? ఏ గన్ను తీసేసిర్రు ఇప్పుడు, బ్యాన్ చేసిర్రు గన్నుని, ఇప్పుడు బ్యాన్ చేసిర్రు గన్నుని.
తెలుసా గన్ను ఓన్లీ
నీకు పుస్తలు కావనా? నీ పిస్తోలా పుస్తలా నీ అమ్మ కథ పోతలు ఇక పిస్తోల్ని పుస్తలు చేసిరేవే.
అన్నకి అవుట్ నుంచి రారి, అవుట్ నుంచి
అటు నుంచి అటు బ్యాక్ వరి, ఇటన్న వరి అటన్న వరి. ఆగ ఏం పని.
లేదు, ఇటు ఇటు కనబడ. ఓకే ఓకే, ఫ్రేమ్ అవుట్ నుంచి.
Okay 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 ready.
Ready, action, ready, action.
పోలీసులు వారి కెమెరా యాక్షనా
Roll camera action. నువ్వు ఎట్లా అంటే అట్లా కానీ డైలాగ్ చెప్పురి.
Okay ready,
మీరు మీరు పారిపోవడానికి ప్రయత్నం చేయరు.
action.
వాడతావు ఇంత లేవు మీరు గంజాయి గంజాయి తాగుతారా? చెప్పు చెప్పు చెప్పురా.
సైలెంట్గా రారు, ఇద్దరు మీరేం చేయలేరు. ముగ్గురు ఒకరికి ఒకరికి బా ఒకరికి కట్టి తీసి కెమెరా అవుట్ గారు అంతే.
Ready, rolling, action.
Right.
పిల్లని స్టేషన్ పట్టుకోపా.
Mind blowing, blowing.
దెబ్బ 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 దెబ్బ
దెబ్బ దెబ్బ సినిమా చూస్తే నేను అన్నట్టు అయింది. దెబ్బ దెబ్బ సినిమా చూస్తే నేను అన్నట్టు అయింది. This material of S I, this material of ninety.
ఏ దెబ్బ దెబ్బ
దెబ్బ దెబ్బ హై. పోదాం పరి. అవు అవు స్వామి అంజి
పంపించాను డ్యూటీ వాళ్ళకి.
ఏమైంది మీ అన్ననే ఇష్టం ఇచ్చినట ఏంది?
అంజే
కానీ అంజి
మీ అన్నని
ఈ తమ్ముడు
రమాకర్
ఇలా తీసుకో, ఎంత ఉందో అలా తీసుకున్నాగా ఏ ఎడిటింగ్ కట్ చేసుకుంటా కానీ
రెడీ,
కొన్ని వీలైనంత వరకు నా ఇవి చెప్పేది తీసుకో.
ఇలా చూడు రే.
ఇటు ఇటు ఇంతకుముందు డైలాగ్ వచ్చిందా? ఏంది ఏంది ముచ్చట అన్నాడా?
అన్నాడు.
Okay right.
నువ్వు మళ్ళీ నా విత్తాను.
పేర్లు పేర్లు
లచ్చనా
ఏమైంది చెప్పుర్రి అని ఫస్ట్ అంటాడా? ఏమైంది చెప్పుర్రి అని అనలే మామ.
ఏంది
మీ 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 తమ్మిని మీ అన్నని తిట్టినావట అన్నారు.
ఏం ఏం లొల్లి మీ మీ అన్న ఏం లొల్లి మీ అన్న ఎందుకు తిట్టినావు? మీ అన్న తిడుతున్నావాడు అన్న ఎందుకు తిట్టినావు?
మీ తమ్ముడు అన్న ఎందుకు తిడుతున్నావు అంటారా?
ఆ, కాదు.
క్లోజ్ చేయి, క్లోజ్ చేయి. ఆ చెప్పురి మీ ముచ్చటేంది, మీ లొల్లేంది? క్లోజ్ చేసుకో, క్లోజ్ చేసుకో.
ఇటు ఇటు రెండు చూడే.
అటు కెమెరా వాళ్ళు చూడకు వాళ్ళు. ఏది మీ లొల్లేంది చెప్పురి ఇక. రైట్.
యాక్షన్.
ఏమైంది మరి మీ లొల్లేది చెప్పుడు?
ఇట్లుంటుందా? చూసారా? ముందు మీద మాట పెడతారు. ఏ మాట అది? మరదకి ఆ మాట అనచ్చా? ఈ ఒక నందాలు నువ్వు అది చెప్పిందా? ఆయన చెప్పిందంత అబద్ధమే. ఆ మొత్తం కావాలని వచ్చిండు, ఒడ్డు నుంచి వచ్చిండు, పొలంలో వాడిండు, అంతా మగం చేసిండు, చెడగొట్టాలని.
ఓకే.
ఆగురా ముండా కొడుకా.
రెడీ, ఇద్దరు యాక్షన్.
సుజీరానే మూతి మీద వాత పెడతానని ఆయన అన్నాడు కదా, అట్లా మరదలు అట్లా అనొచ్చునా? చెప్పురు, మీరే చెప్పుర్రి.
అదంతా కాదే, ఆయన కావాలనే ఒడ్డు మించేలా వచ్చి పొలంలో పడి పొలం అంతా ఆగమాగం చేసిండు. మాకు లొల్లి లేక బాగా రోల్ అవుతుంది, ఎట్లా లొల్లి పెట్టుకుందామా అని చూసిండు. అందరు అందరు వాళ్ళు.
నువ్వు ఓలు ఓలు లొల్లి పెట్టుకుందామని చూసింది మీరు.
అరే ఏమున్నారన్నా మీరు మీరు లొల్లి పెట్టుకుంటాం కట్టేది మేము ఉన్నది ఎందుకు? ఏదైనా ఉంటే మాకు చెప్పాలి, మేము చెప్తాం. ఏదో ఉన్నారు మీరు కొట్టుకున్నారు కదా, తినేది.
అరే అది కాదురా, మంచిగా మీరు దడవలు ఎట్టు అంటే పంచాయతీ చేద్దాం. పెద్దలు మనం ఎంత ఉండి
ఏ ఊరోళ్ళుగా మా తర్వాత ఎందుకు?
ఇది చేసి నేనైతే చెప్పాను లచ్చన్న, ఇగో లాస్ట్ ఇక మీరే మీరే
ఏ మా
సరే యాభై వేల రూపాయలు పెట్టుకోరా అంటే చాలు అన్నానికి మన అంది యాభై
యాభై వేలు కాదు, యాభై రూపాయలు కూడా పెట్టా.
యాభై రూపాయలు పెట్టా.
యాభై వేలు కాదు, యాభై రూపాయలు కూడా పెట్టా. మీరే ఇంకా మీరే.
అరే బాగా నువ్వు నువ్వు పట్టుకోరు
అరే
ఏ ఇక అంతే, ఇక నేను
ఇంకేంది మళ్ళీ నువ్వు మనం అలా
ఎట్లా అని చెప్పి ఇంకేం చెప్పాలి?
ఏందే బాబు అంత అట్టి ఎందుకు కొట్టుకుంటారు? ఒక్క తల ఎందుకు కొట్టారు మీరు? ఈడ కొట్టుకోనికి పంచాయతీ వచ్చినా కూడా మీరు ఇంటలేరంటే పోలీస్ స్టేషన్ దాకా ఓడే కావచ్చు అని చెప్పాలి, పోలీస్ స్టేషన్ పోవాలని చెప్పేసి ఈయనకి చెప్పాలి.
మేము కూడా తప్పులు జరగకూడదు. ఆ స్థాయిలో చెప్పేసి. సరే.
అటే వద్దు, ఇటే పడుతుందా?
ఓ, ఏం మాట్లాడతారు మీరు?
తిత్తనా?
మీరు మీరు మీద మాట్లాడతారా? నేను ఏం చేస్తాను? ఎంత కష్టపడతా? ఆ? కష్టపడి లాస్ట్ దాకా తీసుకొచ్చి నాకు నిర్పడ్డది. ఇవాళ ఫ్లైట్ ఎక్కించి పంపించింది ఇక.
ఓకే, రెడీయా?
రైట్.
సార్ మాట్లాడాను సార్, ఎవరి గోలు ఒకటి కాగితాలు రాకేషన్. మా పిల్లలు కూడా సార్, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చింది సార్, వాళ్ళు కూడా భయం చెప్పింది తప్పింది సార్.
సేవలేనా?
ఈసారి చూడు సార్ మీరు.
మళ్ళీసారి తప్పు చేయకుండా చెప్తాను.
సరే కూర్చో. ఇలా
ఓకే, అందరూ కూడా క్లోజ్ చేద్దాం అంటే
ఏం కాదు రమ్మని నేను చెప్తా.
ఇగో ఇగో కానిస్టేబుల్ పోయి అమ్మ దొరకరా దొరకచ్చానికి ఇక్కడ ఉన్నాను ఉన్నామంటే
సరే బయటకు నేను వస్తున్నాను.
ఇగో ఈ బాబు నుంచి ఇది తప్పుతాను.
సరే ఇట్లా వస్తాను. సరే, నువ్వు ఆయన దొరుకునేది రాయే. ఇక లాస్ట్ ఫైనల్గా పెద్ద మనుషులకు అటు అమ్మ నాన్నకు ఇటు అందరికి బుద్ధి చెప్పినట్టు ఉండాలి.
ఓకే
రైట్, పెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Comment మర్చిపోకూరి, గంట కూడా కొట్టుర్రి.
గంట మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
అదే తాతలు తాతలే కామెంట్ గుర్తు చేసి మర్చిపోయారని.
బాయ్.
Very good, all the best.